అంతేండి పోయే.
ఈ కాయలు కొయ్యకపోతే పాడైపోతాయి.
హ్మ్.
ఈ మామూలుగా ఈ పండించిన వస్తువు పాడవుద్ది కదా కొయ్యకపోతేనే.
అవునండి. అవునండి. చూస్తుండగా మనం వాటిని వదిలేయలేము.
చూస్తూ చూస్తూ రైతు వదిలేయలేడు.
అవునండి.
ఇది సరుకు పాడవుతే ఇప్పుడు ప్రజలకు ఉపయోగపడేది కదా.
అవునండి.
ఇప్పుడు ప్రజలకు ఉపయోగపడేది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? ఫ్రెండ్స్, కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలానికి చెందిన వెంకట సోమేశ్వరరావు గారు ఇక్కడ టమాటా పంట వేయడం జరిగిందండి. ఈయన ఏ విధంగా పండిస్తున్నారో, ఎలాంటి పద్ధతులు అవలంబిస్తారన్నది రైతు గారి మాటలు అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి.
నమస్కారం.
ఇక్కడ టమాటా పంట అనేది మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పండించడం జరుగుతుందండి?
గత 7-8 సంవత్సరాలు పెట్టి నుంచి మేము వేస్తున్నామండి. మామూలుగా మా నాన్నగారు అలా వేసేవారు.
ఆహా.
మామూలుగా మా వచ్చిన కాడి నుంచి ఇంకా టమాటా వేస్తామండి.
ఆహా. ఇది ఎంత భూమిలో వేసారండి?
అరెకరం అండి.
అర ఎకరంలో వేసారండి.
అరెకరం.
ఆహా. ఏ నెలలో వేసారండి ఇది?
ఇది మామూలుగా అక్టోబర్ నెలలో వేసామండి మొక్క.
అక్టోబర్ నెలలో అండి. ఆహా. అక్టోబర్ నెల మనకి మొక్క రావడానికి ఎన్ని రోజులు పడుతుందండి ఇది వేసిన తర్వాత?
గింజ మామూలు నారు పోసిన తర్వాత 20 రోజులకు కానీ తయారవుదండి. 20 రోజులు తయారైన తర్వాత మొక్క వేయాలండి.
ఆహా.
మొక్క వేసిన తర్వాత ఇంచుమించులో 40-50 రోజులకు కానీ కాపుకి రాదండి.
50 రోజుల తర్వాత మనకి కాపు అనేది రావడం జరుగుతుందండి.
కాపుకి వస్తుందండి.
ఆహా. మీరు ఈ విత్తనాలన్నీ బయట కొనుక్కుంటారండి, సొంతంగా ఏమన్నా
బయట అండి మామూలుగా స్టోర్లో వేయండి,
స్టోర్లో అండి?
కంపెనీలో వేయండి.
ఆహా. అవి తెచ్చి నారు వేసుకుంటారండి మళ్ళీని?
నారు మళ్ళీ తయారు చేసి నారు పోసి 20 రోజులు నారు అలా పొద్దుట సాయంత్రం నీళ్ళు పోసి పెంచి అప్పుడు మామూలుగా మొక్క నారు ఈ మాత్రం సైజుకి వచ్చేలోకి అప్పుడు యాతకు వేయాలండి.
ఆహా. ఆహా. మీరు నారు వేసిన తర్వాత ఉదయం సాయంత్రం కూడా నీరు పెట్టాలండి?
నీళ్ళు పోయాలండి ఇలాగ మామూలుగా.
ఎలా పోయాలండి?
అంటే నారు దిమ్మ తడపడానికి పొద్దుట సాయంత్రం పోయాలండి.
ఆహా.
దీనికంటే పంట మొఖానికి వచ్చిన తర్వాత వారానికి 10 రోజులకి తడి పెట్టుకుంటే సరిపోతుంది.
మీరు ఒక అర ఎకరానికి ఎన్ని విత్తనాలు కొన్నారండి?
అరెకరానికి 2 ప్యాకెట్లు పోయాలండి.
2 ప్యాకెట్లు అండి.
20 గ్రాములండి.
20 గ్రాములు అండి. ఎంత అయిందండి?
ప్యాకెట్ 10 గ్రాములండి.
మనకైతే ఒక ప్యాకెట్ వచ్చి 10 గ్రాములు.
10 గ్రాములు 10 గ్రాములండి.
మీరు అలాంటి 2 తీసుకున్నారండి.
2 ప్యాకెట్లు తీసుకున్నామండి.
ఆహా. అయితే ఎకరానికి అయితే 4 ప్యాకెట్లు పడతాయండి.
ఎకరానికి 4 ప్యాకెట్లు, 5 ప్యాకెట్లు నారు అంటడానికి పెట్టి పోస్తారండి.
ఆహా. ఇది ఏ రకమండి? ఏ రకమైన ఇందులో ఇంకా రకాలు ఏమైనా ఉన్నాయండి?
సాహో విత్తనం అండి. సువర్ణ ఉందండి, సాహో ఉందండి, జేకే రత్నం ఉందండి, చాలా ఆహా ఉందండి, చాలా రకాలు ఉన్నాయండి.
ఆహా, టమాటాలా అండి?
ఒక రకమేం కాదండి.
మనకి బాగా దిగుబడి ఇచ్చే రకం ఏదండి?
ఈ సాహో మా నేలకైతే సాహో ఒకటండి, సువర్ణ ఒకటి, మామూలుగా ఇంకా 2, 3 రకాలు సెట్ అయ్యండి అంతే అండి.
ఇదండి. ఆహా. ఇది మనకి ఎన్ని రోజులు ఈ పంట రావడం అనేది జరుగుతుందండి వేసిన కాడి నుంచి?
నారుకి 20 రోజులు టైం, 20 రోజులు 25 రోజులు పడుతుందండి వేసిన కాడి నుంచి.
ఆహా.
తర్వాత పంట మొఖానికి కాయ దశకు వచ్చేటప్పటికి 60 రోజులు పడుతుందండి.
కాయ దశ రావడానికి 60 రోజులు పడుతుందండి.
60 రోజులు పడుతుందండి.
ఆహా.
పంట మామూలుగా ఈ లోపల నారు తయారు చేసుకోవడం, పంట తయారు చేసుకోవడం, మళ్ళీ ఇగో ఈ స్టేజ్కి వస్తుందండి. అలా కోత అంటే ఇది రెండో స్టేజ్ అండి.
ఆహా. హుహు.
ఫస్ట్ స్టేజ్ అయిపోయిందండి.
ఫస్ట్ స్టేజ్ అయిపోయింది ఏంటండి?
రెండో స్టేజ్ అండి ఇది కాశీ.
ఆహా.
ఇప్పుడు ఇది అంతా ఇది రెండో సెకండ్ క్రాప్ అండి. సెకండ్ క్రాప్ రెండో స్టేజ్ అండి.
ఇదండి సెకండ్ టాప్. ఆహా.
ఇలక పడిచి వచ్చిందండి మళ్ళీ.
ఆహా.
ఫస్ట్ టాప్ అదే అది అయిపోయిందండి. అది ఫస్ట్ క్రాప్ కాసేసిందండి అది.
ఇదంతా అయిపోయిందండి. ఇది ఫస్ట్ అండి ఇది. ఆహాహా.
ఇది సెకండ్ క్రాప్ అండి.
ఇది సెకండ్ అండి.
సెకండ్ క్రాప్
మనకి అలా ఎన్ని ఉంటాయండి?
అంతే అండి. ఇంకంతే, ఇంక మళ్ళీ ఇంక ఎండలు ముదిరిపోతాయి కదండి. ఇంక కాపు ఈ స్టేజ్తో అయిపోద్దండి.
ఈ స్టేజ్తో అయిపోద్దండి. ఆహా. మనకి మన కాయలు ఎన్ని నెలలు మనకి కాస్తాయండి ఇవి?
కనీసం లేదంటే ఒక 2-3 నెలలు వస్తాయండి.
2 నెలలు వస్తాయండి.
అలా కోసుకోవడం, అలా మామూలుగా 4 రోజులకి 5 రోజులకి ఒక్కోసారి తిరగడం అండి. అలాగా
హుహు. ఇప్పుడు మీరు పంట వేసారు, ఈ నేల ఏంటండి ఇది?
మామూలుగా రావడండి అదే
రేవడి నేల, నల్ల రేగడి అండి.
నల్ల రేగడి
నల్ల రేగడి మంచిది, మంచి భూమి అండి.
మంచిదండి.
ఆహా. మీరు ఎప్పటికప్పుడు నీరు గట్రా ఏమైనా పెట్టాలండి దీనికి?
పెట్టాలండి మామూలుగా నీరు వారానికి 10 రోజులకి నీరు తడి పెట్టుకోవాలండి. ఇదిగోండి సాళ్ళు, ఇదిగోండి సాళ్ళు అంటే ఇలా నీరు అలా వెళ్తుందండి.
ఆహాహాహా.
ఆ సాళ్ళు అంటే వెళ్తే అలాగే పాముకుని పోతాయి.
మీరు పంట వేసిన నారు వేసిన కాడి నుంచి అయినా ఖర్చు అయినా పెడతారండి దీనికైనా పెట్టుబడి గట్రా ఏమన్నా?
మరి మందులు కొట్టాలి కదండి. మందులు పిండి అంటే నారు దుక్కులు మామూలుగా మళ్ళీ వేస్తాం నారు మళ్ళీ అని.
మందులు కొడతారు. ఆహా.
ఇది అయితే దుక్కులో వేస్తామండి.
పిండికి గట్రా ఎక్కువ ఖర్చు అవుద్దండి?
ఖర్చు ఎక్కువ అవుద్దండి మామూలుగా, మరి రేట్లు పెరిగిపోయాయి కదండి.
ఎలాంటి పిండి మీరు వేయడం జరుగుతుందండి?
డిఏపి అండి 28, సూపర్ ఫాస్ఫేట్ మా 20-20 0-13-20 అవి వేస్తాం.
ఆహా. హుహు. ఆహా. ఆహా. మీరు మందు కూడా ఏమైనా కొడుతుంటారండి?
మందులు కొట్టాలండి మరి. మందులు కొట్టకుండా ఇప్పుడు లేనిది పంట అంటూ ఏది కూడా మందు కొట్టకుండా ఏది కాయదండి.
మందులు కూడా కొట్టాలండి? అవునండి, అవునండి.
అంతే అంతా హైబ్రిడ్ వచ్చేసింది కదా, హైబ్రిడ్ మీద ఇంక మందు కొట్టకుండా ఏది కాయదండి.
దిగుబడి రాదండి. అవునండి. ఆహా. అంటే మీరు ఒక ఈ అర ఎకరానికి మొత్తం ఖర్చు అయితే ఎంత అవుతుంది అంటారండి?
అర ఎకరానికి చిత్తు రూపంలో లేక మొత్తం పెట్టుబడి అయితే చాలా అవుద్దండి. చిత్తు మామూలుగా ఎకరానికి 30,000 రూపాయలు అండి. అర ఎకరానికి 15,000 రూపాయలు చిత్తు.
అర ఎకరానికండి?
అర ఎకరానికి 15,000 రూపాయలు చిత్తు.
ఆహాహా.
మళ్ళీ ఈ స్టేజీ మామూలు వ్యవసాయం పెట్టుబడి అవుతులోకి ఎకరానికి 30,000 రూపాయలు పెట్టుబడి అయిపోద్దండి.
అయ్య బాబోయ్, 30,000 అండి?
ఇది అర ఎకరం కాబట్టి ఒక 20,000 రూపాయలు పెట్టుబడి.
ఆహాహా.
20,000 రూపాయలు పెట్టుబడి, 15,000 రూపాయలు చిత్తు, 35,000 రూపాయలు అలాగా అర ఎకరానికి పెట్టుబడి.
పెట్టుబడి అండి. ఆహా. మనకి ఇప్పుడు
ఇది రేటు కవర్ అవ్వాలండి. రేటు ఉంటే మామూలుగా కిడతది, లేదంటే అలా స్వల్ప డబ్బులు అవుతుంటాయండి.
ఆహాహా.
రేటు ఉంటే అదనంగా డబ్బులు వస్తాయి, లేదంటే ఆ డబ్బులకి తక్కువ లేకుండా సరిపోద్దండి. అలా
ఆహా. ఇప్పుడు మార్కెట్లో ఎలాగుందండి రేటు ఏమన్నా మనకి?
ఈ ట్రై 25 కేజీలు వచ్చేసి 350, 400 ఉందండి ఈ ట్రై అండి.
350, 400 అండి. 350 అంటే ఎన్ని కేజీలు వస్తుందండి ఒక ట్రై?
ఇదిగో ట్రై 25 కేజీలు, 25 కేజీలు వస్తుందండి ఎకరం.
25 కేజీలు అండి. 25 కేజీలు వచ్చి
350, 400, 80 రూపాయలు కేజీ, 8 రూపాయలు పడుతుందండి మాకు.
350 అంటే బాగా తక్కువండి. 8 రూపాయలు పడుతుందండి, బాగా తక్కువండి.
400 చూసుకోండి ఇంకా 3 400 ట్రై 25 కేజీలు.
ఆహాహా. అదే అండి.
8 160 80 80 100 25 కేజీలు వచ్చేసి
అదే 8 రూపాయలు 9 అలా పడుతూ ఉంటాయండి.
8 కదలండి. అంటే కేజీ 12 రూపాయలు పడుద్దామండి.
12 రూపాయలు.
12 12 200 120 120 240 240.
హుహు. అదేండి, రేటు కూడా ఎప్పటికప్పుడు మనకు అలా ఉండదు కానీ తగ్గుతూ ఉంటుందండి, అడ్జస్ట్మెంట్ అవుతూ ఉంటుందండి.
అలా తగ్గ అడ్జస్ట్మెంట్ అవుతుందండి మామూలుగా. అలాగే ఒక రేటు మీద నిలబడదండి, పెంచరు, అలా అలా మారుతుంటారు.
అవునండి.
కానీ కొన్ని సరుకు ఎక్కువ అయితే రేటు తగ్గించేస్తుంటారు, సరుకు తక్కువ అయితే కొంత 10 రూపాయలు అదనంగా కడతారు మాకు. వాళ్ళ వాళ్ళే మామూలే, వాళ్ళ అమ్ముకోవడం మామూలే.
ఆ!
దాని డిఫరెన్స్ దీనికి డిఫరెన్స్ వస్తుంది.
ఒక 6 నెలల క్రితం టమాటా రేటు మంచి బాగుందండి. ఒక కేజీ అప్పుడు ఏమైనా వేసారండి, పంట వేసారండి?
అప్పుడండి, అప్పుడు ఇక్కడ పండదండి, అప్పుడు ఇక్కడ పండదండి.
అప్పుడు ఇక్కడ పండదండి. అప్పుడు
అక్కడైతే అవి బాగా ఈ నెట్ అవి వాడుతుంటారు వాళ్ళు.
ఆహా!
అక్కడ అవి పండుతుంటే ఎండకాక ఇది నిలబడదు, ఈ కింద మచ్చ వచ్చేస్తుందండి.
ఆహాహా! మనకి మామూలుగా
కింద మచ్చ రూపంలో వెళ్ళిపోద్ది ఎండకాక తగిలితేనే.
ఇదండి. ఆహా!
బాగా యాసంగికాలం పని అవ్వదండి దీనికి.
హుహు.
ఎంతసేపు మంచు కావాలి, మంచు కూడా కావాలా. ఆ తర్వాత బాగా వేడి ఉండకూడదు.
హుహు.
ఈ కింద పడుతుంది కదా, వాళ్ళంటే పందిరి గట్రా కడుతుంటారు.
ఆహా! అవునండి.
పందిరి కట్టి ఆ స్టేజ్లో పెడుతుంటారు. ఇవి అంటే కింద అనేయడంలోని కాపు కూడా బాగానే ఉంటుంది ఇలాగా. అది కొంత కాపు తక్కువ ఎక్కువ కాసినా ఖర్చు ఎక్కువ అవుద్ది వాళ్ళకి.
హుహుహు.
పందిరి గట్రా వేస్తారు.
ఇప్పుడు మనకి ఏమన్నా తెగులు పడడం గట్రా ఏమన్నా ఉంటుందండి దీనికి?
ఉంటుందండి,
అది మనకి ఎలా గుర్తిస్తారండి, మీరు ఎలా తెలుసుకుంటారండి?
ఆకు మీద ఉంటుందండి, ఆకు మీద ఉంటుందండి.
ఆకు మీదండి. ఆకు ఎండిపోవడం, ముడత పడిపోవడం ఉంటుందేమోండి.
ఈ పొండాకు వచ్చేస్తుందండి. పొండాకు వచ్చేయడం, ఇంకో ఆకు మచ్చ వచ్చేయడం, ఇలా ఈ టైప్లోకి వచ్చేస్తుందండి.
ఆహాహా!
ఇలా ఈ టైప్లోకి వచ్చేస్తుంది.
ఆ టైప్లో వచ్చేస్తుందండి.
ఇంకండి ఇది తెగిలేది మచ్చ కింద వచ్చింది చూసారా, తెగిలేది.
అదండి మచ్చ కింద వచ్చింది. అవునండి.
ఇదిగో
ఆహా! అలా వచ్చినప్పుడు మీరు దానికి తగ్గ మందు కొట్టడం జరుగుతుందండి.
మందులు కొట్టుకోవడం జరుగుతుందండి. ఈ మవ్వు బాగా చూసుకుంటుంటాం అంతే. ఇది మవ్వు తేటగా ఉందా లేదా అంతే.
ఆహా! హుహు.
వచ్చి కాడ మవ్వు తేటగా ఉందా లేదా అలా చూసుకుంటుంటాం.
హుహుహు. అలా చూసుకుని దానికి తగ్గ మందు కూడా కొట్టడం జరుగుతుందండి.
మందు కొట్టాలండి. 4 రోజులకి 5 రోజులకి మందులు కొట్టాలండి అలాగా.
ఆహా!
ఇది మీరు ఈ కాయలు అనేది ఎక్కడ అమ్ముతారండి? ఏ మార్కెట్ పట్టుకెళ్తారు?
మేమైతే ప్రస్తుతం ఇంక ఇక్కడే ఇచ్చేస్తున్నామండి, గొల్లప్రోలులోనే ఇచ్చేస్తున్నాము. మామూలుగా కాకినాడ పెద్ద మార్కెట్ కాకినాడ అండి.
కాకినాడ అండి. కాకినాడ ఇటువైపు దివులు.
కాకినాడ సూపర్ బజార్ దగ్గర ఉందండి పెద్ద మార్కెట్ ఉందండి.
ఆహా, అక్కడ ఉంది ఏంటండి. బాగుంటుందండి రేటు బాగుంటుంది అక్కడ?
రేట్ బాగానే ఉంటుందండి.
ఆహా. మనకి ఇక్కడికి ఎవరైనా సాగుకారులు గట్రా వస్తారండి కొనుక్కోవడానికి?
సావకారులు గొల్లప్రోలులో ఉన్నారండి. మామూలుగా ఇంకా వాళ్ళకి ఇస్తుంటామండి. భారీగా వస్తే వాళ్ళకి ఇస్తామండి, లేదంటే మామూలుగా మార్కెట్కి ఎట్టుకుపోతామండి.
మార్కెట్ కట్టుకుపోతారండి.
మామూలుగా బండి మీద అయితే మార్కెట్కి ఎట్టుకుపోతామండి.
ఆహా. మీరు ఇందులో రైతులు అంటేనే చాలా కష్టపడుతూ ఉంటారండి.
కష్టపడ్డా ఫలితం దక్కుతలేదు కదండి.
అవునండి, భక్తి లేదండి.
మామూలుగా మొన్న వరద వచ్చేసింది, వరద వచ్చేసి మునిగిపోయి టమాటా ఆల్రెడీ పాడైపోయిన వల్ల ముప్పుకి దిగిపోయినాయి ఇవన్నీ మునిగిపోవడం వల్ల.
ఇవన్నీ వరద రావడం వల్ల మునిగిపోవడం వల్ల ఇవన్నీ ఎండిపోయినాయండి.
ఇగోండి ఈ వరద రావడం వల్ల ఇవన్నీ పోయిన కాయలన్నీ ఇవన్నీ ఒక తీరా పోయిందండి.
ఆహాహా. నిద్రపోయిందండి.
ఒక 500 రూపాయలు కూలి పని ఉంటే కానీ కిట్టదండి.
కిట్టదండి. అవునండి.
500 రూపాయలు కూలి పని అంటే ఆడి ఖర్చుకి, మా సాధారణ ఖర్చుకి.
అవునండి. అవునండి.
ఇప్పుడు ఈ మామూలుగా అమ్మితే 3 ట్రైలు కోసాను చూడండి, 3 4 1200, 500 రూపాయలు కూలీ తీసుకుంటామండి. 700 రూపాయలు దీనికి పెట్టుబడి అవుతుందండి, సరిపోద్దండి.
అవునండి.
అంటే ఒకటి రైతు అనేది మామూలుగా ఏం ఆలోచిస్తాడు, ఏదన్నా ఎంతో కొంత వస్తుంది వస్తుంది అలాగని ఆశపడతాడు తప్పించి మామూలుగా ఆశ నిరాశ అయిపోతుంది తుతావిరికి వచ్చేటప్పుడు.
రైతుకి ఆశ నిరాశ అయిపోతుంది. అవునండి. అవునండి. మళ్ళీ ఇవన్నీ కొయ్యాలండి, ఇట్లా మళ్ళీ పట్టుకెళ్ళక రవాణా ఛార్జీలు ఎంత కూడా ఇచ్చారండి.
పట్టుకెళ్ళి అమ్మాల మళ్ళీ వాళ్ళు అమ్ముకున్న తర్వాత ఇస్తారు డబ్బులు కూడా ఇచ్చారు. ఇప్పుడు ఎలా ఉందా మనం నిత్యావసర వస్తువు మనం డబ్బులు ఇచ్చి కొనుక్కుంటాం. ఇది అలా కాదండి, ఇది పట్టుకెళ్ళిన తర్వాత అక్కడ పట్టుకెళ్ళిన తర్వాత అమ్మేసిన తర్వాత ఇస్తాడు మనకి,
వెంటనే కూడా రావండి.
వెంటనే కూడా రావు.
రైతు పరిస్థితి అలా ఉందండి.
ఇప్పుడు వేరే వేరే వస్తువులు ఉన్నాయంటే మామూలుగా మనం కొనుక్కుంటాం డబ్బులు ఇచ్చి.
అవునండి. అవునండి.
ఇది అలా కాదు. ఇప్పుడు పట్టుకెళ్ళిన తర్వాత రైతు పట్టుకెళ్తే రైతు అమ్మేసిన తర్వాత ఆడి అమ్మేసి అప్పుడు ఇస్తాడండి డబ్బులు. రైతు పరిస్థితి
మామూలుగా అయితే వాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళు వెంటనే కొనుక్కొని డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతారండి.
నేనే ఉంది కిరాణా కొట్టు దగ్గరికి వెళ్తే మామూలుగా ఒక నూనె ప్యాకెట్ కొంటే డబ్బులు ఇచ్చే తీసుకుంటాం, ఒక పందారు కొంటే డబ్బులు ఇచ్చే తీసుకుంటాం.
అవునండి. తీసుకుంటాను.
ఇది అలాగ ఎలా కుదురుతుంది? మన రైతు పట్టుకెళ్తే డబ్బులు వెంటనే ఇవ్వడం.
ఎవడండి?
ఎక్కడ మామూలుగా వాళ్ళ కమిషన్ తీసుకుని అమ్మేసిన తర్వాత కమిషన్ తీసుకుని అలాగే అలాగే ఇస్తారు తప్పించి రైతుకి ఇగో ఇంత ఖరీదుకి ఇంత ఖరీదుకి అమ్మాము ఇలా ఇచ్చేసి అలాగని స్పాట్లో ఇచ్చి కూడా అవడం లేడు.
అవునండి. మళ్ళీ ఇందులో కమిషన్ తీసుకుంటారండి వాళ్ళు?
కమిషన్ తీసుకుంటారండి.
మామూలుగా పనిచేసే.
అంటే ఆడి ఇప్పుడు ఆడి లాభం ఆడు తీసుకుంటాడు.
అవునులేండి. అదేలేండి.
ఇప్పుడు ఎవరి లాభం ఆడు తీసుకున్న తర్వాత రైతుకి వచ్చేసి తుతారికి వచ్చి చేతికి మామూలుగా మట్టి ఏమీ లేదు, తినేవాళ్ళు వాళ్ళు.
అవునులేండి. అవునులేండి.
ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇందులో కష్టపడతా ఉంటారండి, జాగ్రత్తగా చూసుకుంటారు.
తెల్లరగట్ల 5:30, 6 అవ్వకుండా పట్టాను కోత ఆ కాయలు గొత్తులోకి.
ఆరు ఆహా!
ఇప్పుడు టైం 9 అవుతుంది.
9 అవుతుందండి.
కూలి పని లెక్కేస్తే దానికి దానికి అలా సరిపోద్ది, మిగిలేది ఏమి ఉండదు.
మిగిలేది ఏమి ఉండదండి. ఎంతండి పోయే.
ఈ కాయలు కొయ్యకపోతే పాడైపోతాయి.
హ్మ్.
ఈ మామూలుగా ఏ పండించిన వస్తువు పాడవుద్ది కదా, కొయ్యకపోతేనే చూస్తూ చూస్తూ రైతు వదిలేయలేడు.
అవునండి. అవునండి. చూస్తుండగా మనం వాటిని వదిలేయలేము. అవునండి.
ఇది సరుకు పాడవుతే ఇప్పుడు ప్రజలకు ఉపయోగపడేది కదా.
అవునండి.
ఇప్పుడు ప్రజలకు ఉపయోగపడేది వదిలేయలేము, వదిలేస్తే మామూలుగా పాడైపోద్ది సరుకు.
వదిలేయలేమండి.
ఇప్పుడు ఇవాళ 2 రోజులు వదిలేస్తే ఎందుకో మంచివండి, మెత్తపడిపోద్ది, పోద్ది సరుకు,
అంతే అవునండి. మెత్తపడిపోద్దండి. తర్వాత కోసినా మనకు ప్రయోజనం ఉండదు, ఏముండదు.
ప్రయోజనం ఉండదు. రైతు పరిస్థితి అలా ఉంది. ఇది పట్టించుకునే తెలుసుకునే వాళ్ళు లేరు. మెయిన్ తెలుసుకునే వాళ్ళు ఉంటే ఇప్పుడు ఒక వస్తువు పండిందంటే ఒక ఏదన్నా అది గిట్టుబాటు ధర చూసుకుని అమ్ముకుంటున్నాడు.
ఆయ్. ఆయ్.
ఏ వస్తువు అయినా తయారు చేసిన తర్వాత ఇప్పుడు దీనికి గిట్టుబాటు ధర లెక్కేస్తే మామూలుగా కాయకి అవుద్ది, కాయకి 10 పైసలు చొప్పున అవుద్ది కాయకి.
అవునండి. హ్మ్. 10 ఆయ్.
ఆ టైపు ఇలాగ ఎవడన్నా ఇస్తాడా? ఎవడాడు. కాయకి 10 పైసలు ఇస్తే బోల్డు డబ్బులు వస్తాయి.
అవును.
కాయకి 10 పైసలు ఎన్ని కాయలు కొత్తాం ట్రైకి?
<chuckles>
అందులో 400 రూపాయలకి
హ్మ్.
అన్ని కాయలు కొత్తికి నిండదు.
అవును.
కేజీలు
కనీసం ఒక్క ఇంతలా దగ్గరుండి చూసుకొని పండించిన కాయకి 10 పైసలు వచ్చినా సరిపోద్దండి.
సరిపోద్దండి.
అది కూడా రావట్లేదండి.
అందంగా మామూలుగా డబ్బు అందంగా చేతికి వస్తుంది.
ఆయ్. ఓకే.